చెప్పు.
చెప్పమ్మా, ఇక్కడ కార్యక్రమం ఏంటి? ఉదయాన్నే మీరు ఇక్కడ మాకు గోల
వాళ్ళు పార్వతి టీ తాగుతున్నారు, తర్వాత పప్పక్క.
గోల పెట్టడానికి మాకు రాత్రి నిద్ర పడతలేదండి. ఎక్కడ ఫంక్షన్ జరిగితే అక్కడికి ఎలా కత్తిపీటలు పెట్టుకుని పోతాం మేము.
అదే మీరు ఏ పని చేస్తున్నారని చెప్తున్నాను.
అంతేనా? బాగుంది.
ఆయన నాకు తెలియదు, అందుకే రావట్లేదు నాకు.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఈ కార్యక్రమం అయితే కనుక మా చర్చిలో చిన్న ప్రార్థన కార్యక్రమం ఉందండి. అదే చిన్న మీటింగ్ అండి. అయితే భోజనాలు కూడా ఏర్పాటు చేసుకున్నాము. అందుకనేసి మీటింగ్ అయితే కనుక ఉదయం 10 గంటల నుండి స్టార్ట్ అవుతుంది. దానికోసం అనేసి వంటలు అయితే కొంచెం తొందరగా చేసుకోవాలి కదా అని మేమైతే 5:30కే 4:30కే స్టార్ట్ చేసామండి. ఇంకా చీకటిగా ఉంది కదా, ఇంకా పెందల కాడే ఇంకా కాయగూరలు ఈ వంటలు సిద్ధం చేసుకుంటే ప్రార్థనలో ఇంకా స్టార్టింగ్ నుండి కూర్చోవడానికి ఉంటుంది కదా అనేసి ఇలా అయితే స్టార్ట్ చేసాము. ఇంకా సహోదరులు అందరూ కూడా చక్కగా అన్ని పనులు చేయడానికి మొత్తం అందరూ వచ్చారండి. ఇక్కడ మా సంఘంలో సహోదరులే అదే అన్నయ్య వాళ్ళు మాత్రమే వంటలు చేసేస్తూ ఉన్నారు. ఇలా అయితే ఉంది, కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇది ఒక్కరితే ఉంటే చాలు.
నువ్వే వీడియోలో బాగుంటావంట.
కార్యక్రమంలో ఇది ఒక్కరితే ఉంటే చాలు. తీసుకొని దేవుడి దయవల్ల.
బాబు
మా సంఘ పెద్దలండి ఇద్దరు కూడా, అమ్మ ఆంటీ.
ఏమో మా ఆయన మొక్కల చీర బాగాలేదు
మూడో పెద్దండి మా అక్క. వీళ్ళేనండి మా సంఘంలో చలాకీగా పనిచేసే అమ్మాయి అయితే కనుక ఈ అమ్మాయి అండి.
అలాగంటే నాకు
2 బిస్కెట్లు, ఒక చువ్వ, 4 మాతాబీలు వెళ్తున్నాయి.
ఎల్లుల్లిపాయలు వస్తుందండి. అలాంటిది ఏం లేదండి, పిల్లకి పొగడతలు పడవండి బాబు.
ఒక పక్కన అయితే కనుక కూరగాయలు కోసుకుంటూ ఉంటే మరో పక్కన చీరలు చూసేవాళ్ళు చీరలు చూస్తున్నారు. ఇదైతే కనుక మన షాప్లోనే పెట్టామండి కూరగాయలు కోయడము. మా షాపు పక్కనే చర్చ్ ఉంటుంది. ఇంకా ఖాళీగా ఉంది కదా షాప్ అనేసి షాప్లో పెట్టుకున్నాము. ఇంకా మీటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ మాట్లాడే ఆయనండి మా సహోదరులు, అంటే పాస్టర్ గారు. ఆయనకి స్టంట్ వేశారండి. ఆయన క్షేమంగా ఇంటికి వస్తే సంఘం అంతా ఇలా మీటింగ్ పెట్టుకోవాలి అనుకున్నాము, అందుకే పెట్టుకున్నామండి కృతజ్ఞతగాను. ఇది ఈ యొక్క ప్రార్థన కార్యక్రమానికి మూల రీజన్ అండి. అయితే ప్రార్థన అంతా కూడా చాలా మంచిగా జరిగిందండి. చూసారు కదా, ప్రార్థన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయితే భోజన కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా చర్చిలోనే పెట్టుకున్నామండి భోజనాలు కూడాను. బయట ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటే టెంట్ వేసుకుంటే బయట పెట్టుకునే వాళ్ళం. ఇంకా లోపలే మధ్యాహ్నం అప్పుడు కదా చిన్న మీటింగ్ అనేసి లోపల పెట్టేసుకున్నాము. నైట్ అనుకోండి బయట పెట్టుకున్నా పర్వాలేదు. ఇంకా అలా అయితే ఉందండి. ఇంకా యవన పిల్లలు అయితే కనుక మంచిగా అందరూ కూడా పరిచర్య చేశారు. ఎవరు కూడా రాకుండా లేరండి. పగలైనా కానీ మంచిగా కార్యక్రమాన్ని మా సంఘంలో మంచిగా పెద్దవాళ్ళు అంటే ఏమైనా అదే బ్రదర్ వాళ్ళు కూడా మంచిగా చేశారు. మేమైతే కనుక వంటలు ఏం చేసామంటే చికెను, సాంబారు, వైట్ రైస్ ఇలా చేసుకున్నాం. బిర్యానీ అయితే చేసుకోలేదండి. ఇంకోటి ఏంటంటే పప్పు మామిడికాయ కూడా చేసుకున్నామండి. పెరుగు కూడా తీసుకున్నాము. ఇంకా వంటలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నారు అందరూ కూడాను. వంటలే కాదండి, ఇంకా ఈ ప్రార్థనా కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పక్కనైతే కనుక దైవ సేవకులకి అయితే భోజనాలు సిద్ధపరిచేసాము. ఇంకా ప్రార్థనా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందండి దేవుని దయ వల్ల. ఇంకా లాస్ట్న అయితే మా అదే సంఘంలో బ్రదర్ వాళ్ళకైతే రైస్ అయిపోయింది. రైస్ వండుకుని వాళ్ళు వంటలు చేసిన దగ్గరే భోజనాలు చేసేస్తూ ఉన్నారు. నేను పైనుంచి చిన్న వీడియో అయితే తీస్తాను. ఇంకా లాస్ట్‌న అయితే కనుక మేము కార్యక్రమం అంతా అయిన తర్వాత గిన్నెలు కడగము కొంతమంది తీసుకున్నాము. బయట క్లీనింగ్ చేయడము, చర్చ్ క్లీనింగ్ బాగా ఎక్కువ ఉంటుంది కదండి, చర్చ్ క్లీనింగ్ చేయడం కొంతమంది తీసుకున్నాము. అంటే ఎవరికి వాళ్ళు ఏ ఒక్క చేయము అనేవాళ్ళు మా యొక్క సంఘంలో చర్చిలో అయితే ఉంటారండి. మేము చేయము మేము చేయము అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సమానంగా చేసుకున్నామండి. కార్యక్రమం అంతా బాగా జరిగింది. ఇలా జరగడానికి దేవుని సహాయం మాకు ఎంతో తోడుగా ఉందండి. ఇదే అండి వీడియో. మీకు కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. బాయ్.